హాయ్ అందరికీ రక్షాబంధం శుభాకాంక్షలు.
ఒక కొమ్మకు పూచిన పువ్వులం అనురాగం మనదేలే, ఒక గూటిని వెలిగిన దివ్వెలం మమకారం మనదేలే. చెల్లెమ్మా నీవేను నా ప్రాణము, ఓ చెల్లెమ్మా నీతోటిదే లోకము. ఒక కొమ్మకు పూచిన పువ్వులం అనురాగం మనదేలే, ఒక గూటిన వెలిగిన దివ్వెలం మమకారం మనదేలే. అన్నయ్యా నీవేను నా ప్రాణము, ఓ అన్నయ్యా నీతోటిదే లోకము. మా చెల్లి నవ్వు సిరిమల్లె పువ్వు పలికించె నాలో రాగాల వీణ. మా అన్న చూపు మేఘాల మెరుపు కురిపించె నాలో పన్నీటి వాన. ఇది కరగని చెరగని కలగా ఎద నిలిచెనులే కలకాలం, చిరునవ్వుల వెన్నెల సిరిగా చిగురించునులే కలకాలం. ఈ బంధం సాగేను ఏ నాటికి, ఆ దైవం దీవించు ముమ్మాటికి. ఒక కొమ్మకు పూచిన పువ్వులం అనురాగం మనదేలే, ఒక గూటిన వెలిగిన దివ్వెలం మమకారం మనదేలే. మా ఇంటి పంట చిన్నారి చెల్లి, మా కంటి పాప బంగారు తల్లి. ఈ చోట ఉన్నా ఏ చోట ఉన్నా ఎదలోన నిన్నే కొలిచేను అన్నా. మమకారం మనకే సొంతం, విడరానిది ఈ అనుబంధం. ఈ అన్నకు నేనే చెల్లి కావాలి మళ్ళీ మళ్ళీ. ఈ బంధం సాగేను ఏ నాటికో, ఒక కొమ్మకు పూచిన పువ్వులం.